దుఃఖపరుస్తూ ఉన్నాము. అనేకులము దేవుని యొక్క రాజ్యము గురించి చింత లేక ఉన్నాము. అనేకులము దేవుని యొక్క ఫలములను అనుభవించి ఆయనతో మేలు పొందుకొని మనం దూరంగా ఉన్నాము. దేవుని యొక్క మేలును మనల్ని బహుగా దీవించినప్పటికీ గ్రహించలేక ఇంకా ఏదో కావాలని, ఇంకా ఏదో కావాలని ప్రయాసపడుతున్నాం. అయితే దేవుడు సెలవిస్తున్న మాట, నీ ప్రయాస అంతయు వ్యర్థమే, నువ్వు భూమి యందు ఏది సంపాదించుకున్నా అది వ్యర్థమే, పరలోకమందు నీ ధనము సమకూర్చుకున్నట శ్రేష్టమైనదని దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నది. దేవుడు మీరు ఫలించాలని, ఎదగాలని ఆశ కలిగిన వాడుగా ఉన్నాడు. మీలో ఆయన స్థిరత్వం ఉండాలని ఆశ కలిగి ఉన్నాడు. ఆయన కృప మీకు నెమ్మదినిచ్చినట్లు, ఆయన జీవజలపు ఊటాయి, ఆయన యోరన మీరు నాటబడి.